Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ పథకం అమలు పరచకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి నిద్ర పోతున్నందుకు నిరసనగా ఈ నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్ర లేపేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తాలీ బజావ్ పేరుతోటి మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజు ప్రకాశం జిల్లాలో ఒంగోలు కలెక్టరేట్ ముందు ఇంత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా ఈ కార్యక్రమ దిగ్విజయానికి జిల్లాలో నిర్వహించినటువంటి అనేక కార్యక్రమాలకి మీరందరూ తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు మీరు గమనించినట్లయితే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు అనేక మాయ మాటలతో, మోసపు మాటలతో ప్రజల్ని నమ్మించి వంచించి నేను అధికారంలోకి రాగానే మరి అన్ని పథకాలను అమలు పరుస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పినటువంటి విషయం మనం చూసాం. సూపర్ సిక్స్ పథకాలను తీసుకొచ్చి అందరి చెవుల్లో క్యాబేజీ పూలు పెట్టి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి 164 స్థానాలు పొంది మరి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు 100 రోజులు పూర్తయినా ఇప్పటికి కూడా మరి ఈ కార్యక్రమాలని అమలుపరచకుండా మరి మొద్దు నిద్రపోతున్నందుకు నిరసనగానే మరి షర్మిలారెడ్డి గారి సారథ్యంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మరి ఈ యొక్క ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మీరు చెప్పే ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పి మీరు గొప్ప గొప్ప మాటలు చెప్పారు. మీరు ఒక్కరికైనా ఈ 100 రోజుల పాలనలో ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చారని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. అలాగే మనం చూసినట్లయితే మహిళలందరికీ ఉచిత ప్రయాణ, మరి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరో పక్క కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చినటువంటి 15 రోజుల్లోనే ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించినటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే అనేక చెప్పకుండా అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్ని ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినటువంటి పెద్ద మనిషి ఎక్కడైనా ఇప్పటికీ ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికీ మరి 100 రోజులు దాటిపోయింది. మీరు ఈ యొక్క పథకాన్ని అమలు పరిచారంటే యొక్క పంటని సాగు చేసుకోవడం కోసం, వ్యవసాయ పనుల నిమిత్తం కోసం రబీ సీజన్లో, ఖరీఫ్ సీజన్లో మరి 20,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తానన్నాడే.